అవ్వ దగ్గరికి వచ్చి అపవాది చెప్తున్న మాట, నీ కన్నులు తెరవబడుతుంది, నీ కన్నులు తెరవబడుతుంది. కానీ ప్రభు చెప్తున్నా, నో, మనో నేత్రం తెరవబడాలి. బాహ్య నేత్రం తెరచి ఉండి ప్రయోజనం లేదు. బాహ్య నేత్రముకు అర్థం కాని కొన్నిది ఆమె ఆత్మ నేత్రం తెరవబడితే మాత్రం అర్థం అవుతుంది. వాక్యమును ఆమె చదువుతున్నప్పుడు బాహ్య నేత్రం చాలు, కానీ వాక్యములో మర్మములు ఉన్నది. ఆ లోపల ఉన్న మర్మములు అర్థం అవ్వాలంటే మనో నేత్రం తెరవబడాలి. మనోనేత్రం తెరవబడుతున్నప్పుడు లోకముకు అర్థం కాని ఒక్కటి నీకు అర్థమవుతుంది. అది లోకపు చూపులో అర్థమయ్యే కాదు. ఆ మర్మం అనేక తరము వరకు అది మూయబడి ఉండను. ఎందుకు అది బైబిల్లో రాయబడి ఉన్నది? ఈ మర్మముగా మరుగు చేయబడిన రీతిలో ఇది కాలమందై ఉండను. కానీ పరిశుద్ధులుగా ఎవరిని దేవుడు చేస్తున్నారో వారికి మాత్రం మర్మములు విప్పిస్తున్నారంటే అది మనోనేత్రం తెరవబడినప్పుడు మాత్రమే.